అందరికీ నమస్కారం అండి. భారతదేశ చరిత్రలో అశోకుడికి చాలా ప్రముఖ స్థానం ఉంది. భారతదేశాన్ని పరిపాలించిన ప్రతిభావంతమైన చక్రవర్తులలో Ashoka చక్రవర్తి కూడా ఒకరు. మౌర్య సామ్రాజ్యానికి చెందిన అశోకుడు యుద్ధం ద్వారా రాజ్యాన్ని విస్తరించడమే కాకుండా శాంతి, అహింసా మార్గంలో నడిచి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాడు. అశోకుడు మౌర్య సామ్రాజ్య స్థాపకుడైన చంద్రగుప్త మౌర్యుని మనవడు, బిందుసారుని కుమారుడు. ఇతను క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఎనిమిది నుంచి రెండు వందల ముప్పై రెండు వరకు భారతదేశాన్ని పరిపాలించాడు. అశోకుడి జీవితాన్ని మార్చిన సంఘటన కళింగ యుద్ధము. కళింగ రాజ్యాన్ని జయించటానికి అశోకుడు చేసిన యుద్ధంలో లక్షలాది మంది చనిపోతారు. యుద్ధభూమిలో రక్తపాతాన్ని, ప్రజల యొక్క బాధలను చూసిన అశోకుడు కలత చెంది ఇక ఎప్పుడూ యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేస్తాడు. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు శాంతిని వెతుక్కుంటూ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అంతవరకు చండాశోకుడుగా పిలువబడిన అశోకుడు ధర్మాశోకుడుగా మారాడు. అహింస, సత్యం, దయ, పెద్దల పట్ల గౌరవం లాంటి విలువలను ప్రజలకు బోధించాడు. దాన్నే Ashoka ధర్మ అంటారు. అశోకుడు ప్రజల కోసము అనేక కార్యక్రమాలు చేపట్టాడు. రహదారులు నిర్మించటము, వాటికి రెండు వైపులా చెట్లు నాటించటము, మనుషులకే కాకుండా పశువులకు కూడా వైద్యశాలలు కట్టించటము, బాటసారుల కోసం విశ్రాంతి గృహాలు నిర్మించటము మొదలైన ఎన్నో మంచి పనులు చేశాడు. తన సందేశాలను ప్రజలకు చేరవేయటానికి దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద రాతి స్తంభాల మీద, బండరాళ్ల మీద అనేక శాసనాలు చెక్కించాడు. ఈ శాసనాలన్నీ బ్రహ్మలిపిలో, ప్రాకృత భాషలో ఉన్నాయి. అశోకుడి గురించి తెలుసుకోవటానికి ఈ శాసనాలు ముఖ్యమైన ఆధారాలుగా ఉన్నాయి. అశోకుడి పాలన నుంచి అనేక చిహ్నాలు తీసుకోవటం జరిగింది. మన జాతీయ జెండా మధ్యలో ఉండే ధర్మచక్రము అశోకుడి సారనాథ స్తంభం నుండి తీసుకున్నదే. నాలుగు సింహాలుండే మన దేశ అధికారిక చిహ్నము కూడా అశోకుడి కాలం నాటిదే. అశోకుడి యొక్క గొప్పతనము యుద్ధాలు గెలవడంలో లేదు, యుద్ధాన్ని త్యజించి శాంతిని గెలవడంలో ఉంది. అందుకే హెచ్జి వెల్స్ లాంటి చరిత్రకారులు అశోకుడిని చరిత్ర పుటల్లో వెలుగుతున్న ఏకైక తార అని కొనియాడారు. కళింగ యుద్ధము భారతదేశ చరిత్రలో అశోకుడి జీవితంలో కూడా ఒక అత్యంత కీలకమైన ఘట్టంగా చెప్పబడింది. ఈ యుద్ధం కేవలము ఒక రాజ్యం మరొక రాజ్యాన్ని గెలవటం కాదు, ఒక చక్రవర్తి మనసును పూర్తిగా మార్చివేసిన యుద్ధము. క్రీస్తు పూర్వము రెండు వందల అరవై ఒకటిలో ఈ యుద్ధం జరిగింది. అశోకుడు పట్టాభిషేకం చేసుకున్న ఎనిమిదవ ఏట ఈ యుద్ధం జరగటం జరిగింది. అప్పటికే మౌర్య సామ్రాజ్యము చాలా విస్తరించి ఉన్నప్పటికీ కళింగ రాజ్యం మాత్రము స్వతంత్రంగా శక్తివంతంగా ఉండేది. మౌర్య సామ్రాజ్యానికి మధ్యలో స్వతంత్రంగా ఉన్న కళింగ రాజ్యాన్ని జయించి తన సామ్రాజ్యంలో కలుపుకోవాలని అశోకుడు భావిస్తాడు.
ఈ యుద్ధము భారతదేశ చరిత్రలో అత్యంత రక్తసిక్తమైన యుద్ధంగా నిలిచింది. సుమారు లక్ష మంది సైనికులు మరణించారు. లక్షన్నర మంది యుద్ధ ఖైదీలుగా పట్టుబడ్డారు. ఈ యుద్ధం వలన లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. యుద్ధ సమయంలో పారిన రక్తంతో దయానది నీరు ఎర్రగా మారిందని చరిత్రకారులు చెప్తారు. యుద్ధం ముగిసిన తర్వాత అశోకుడు యుద్ధ భూమిని సందర్శించాడు. అక్కడ గుట్టలు గుట్టలుగా పడి ఉన్న శవాలు, గాయపడిన వారి యొక్క ఆర్తనాదాలు, ఏడుస్తున్న కుటుంబాలు చూసి అశోకుడు చలించిపోయాడు. నేను విజయం సాధించానా లేక నాశనం చేశానా అని ఎంతో పశ్చాత్తాపడ్డాడు. ఈ బాధే అశోకుడిని బౌద్ధ మతం వైపు నడిపించింది. అశోకుడు దిగ్విజయం అనే విధానాన్ని విడిచిపెట్టి ధర్మ విజయం అనే విధానాన్ని ఎంచుకున్నాడు. తన జీవితాంతము అహింసను పాటించాడు. అశోకుడి పదమూడవ శిలాశాసనము ఈ యుద్ధాన్ని గురించి, తరువాత అశోకుడిలో వచ్చిన మార్పు గురించి స్పష్టంగా వివరిస్తుంది. ఈ కళింగ యుద్ధము ప్రపంచ చరిత్రలోనే ఒక రాజు యుద్ధం గెలిచిన తరువాత ఆయుధాలను విసర్జించిన అరుదైన సంఘటనగా నిలిచిపోయింది. ఏది ఏమైనా అశోకుడు భారతదేశాన్ని పరిపాలించిన చక్రవర్తులలో గొప్ప చక్రవర్తిగా నిలిచిపోయాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.